నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ బస్వాపురం గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లాలో ఉన్న మనం ఇక్కడ మన రైతు సోదరుడు వెంకట సుబ్బారెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు సుబ్బారెడ్డి, ఇక్కడ మన సేల్స్ మేనేజరు సురేష్ కుమారు. అయితే ఈ ఏరియాలో మనం ఇప్పటికి వీళ్ళు మన నికితా రక్షకు 2 సార్లు స్ప్రే చేయడం జరిగింది ఈ కాకర తోటలో. ఇప్పుడు మనం రైతు మాటల్లో విందాం ఈ రక్షక ఎలా పనిచేసింది, వాళ్ళకి ఇది ఎలా ఉందనేది ప్రోడక్ట్. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నాం సార్.
ఇప్పుడు ఈ రక్షక్ అనేది ఎన్నిసార్లు కొట్టారు మీరు?
ఇప్పుడు 4 రోజులు 4 రోజులు గ్యాప్లో 2 సార్లు కొట్టినాం సార్.
2 సార్లు కొట్టారు.
అవును సార్.
ఇప్పుడు మేము వారానికి ఒకసారి కొట్టమని చెబుతున్నాం.
అవులే సార్.
వారానికి ఒకసారి కొట్టుకోండి. ఇప్పుడు ఇది కొట్టక ముందు మీ తోట ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది?
అంటే కొట్టక ముందు మాకంతా పండాకు వచ్చేసి ఎక్కువ దోమ కానీ పురుగు కానీ thrips అంతా ఎక్కువగా ఉండేది సార్.
పండాకు వచ్చింది.
కొట్టిన ఫస్ట్ స్ప్రే కొట్టినాక 4 రోజులకు మంచి గుళ్ళు వచ్చింది. మళ్ళీ 4 రోజులు అయిన తర్వాత ఎటువంటి దోమ కానీ పురుగు కానీ నల్లి కానీ ఏం లేకుండా పూర్తిగా మంచి గుళ్ళు కానీ మంచి కాపు కానీ బాగా వచ్చింది సార్.
మొత్తం తీగ కూడా బాగా సాగుతుంది.
బాగా తీగ సాగుతుంది,
తర్వాత నీకు చిగురు ఇవన్నీ పూతలు బాగా వస్తున్నాయి, అవన్నీ పిందెలో కన్వర్ట్ అవుతున్నాయి.
పూతలు బాగా వచ్చింది, అవుతున్నాయి సార్. బాగుంది, మంచి మందు.
మందు ఇది 1000 రూపాయలు పడుతుంది.
అవులే సార్.
మీకు ఇప్పుడు షాపుల్లో మీరు ఇంతకన్నా ముందు వాడేవాళ్ళు కదా,
అన్నీ ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి ఎక్కువ దోమటి పురుగుటి వాడుతాను.
అవి ఎంత ఖర్చు వస్తుంది ఒకసారికి?
అవి ఎక్కువ ఖర్చు వస్తున్నాయి సార్.
ఎక్కువ ఖర్చు వస్తున్నాయా
1500 నుంచి 2000 వచ్చాయి ఒక రౌండ్కి.
ఒక రౌండ్కి?
అవును సార్.
మరి ఇది 1000 రూపాయలతో అన్నీ పని చేస్తున్నాయి కదా నీకు.
అవును సార్.
తోట అనేది బాగుపడుతుంది ఫస్ట్.
అవులే సార్. బాగుంది.
erraku thegulu అంటే ఇంకా అది మొత్తం మాడిపోద్ది, ఇట్లాగా కొసలు మాడిపోయి ఇది ఒక రకమైన తెగులు అనమాట. ఇంకా ఆకంతా మాడిపోయి ఆ చెట్టు అంతా కూడా ఇంకా తీగ కూడా మీకు హెల్దీగా ఉండదు, ఇంకా మొత్తం చచ్చిపోద్ది అది.
అంతేలే, అంతా మాడిపోయేదే, రోజు రోజుకు మాడిపోయేదే, గంట గంటకు మార్పిడి చెందుతానే పోతాడు సార్.
అంతే కదా, రోజు రోజుకి ఎక్కువ అవుద్ది ఇది.
ఇప్పుడు ఆడ పోయేది కూడా మనము చాలా ఇబ్బంది అయిపోయింది, పాడైపోయింది సార్.
పాడైపోయింది. ఇప్పుడు ఇది కొట్టుకున్న తర్వాత మీకు ఆ ప్రాబ్లమ్స్ అన్ని కంట్రోల్ అయినాయి కదా,
ఏం లేదు సార్, మంచి మంచి నేత తోట వచ్చినట్టు వచ్చింది, మంచి గుళ్ళు కానీ.
లేతకు వచ్చింది.
దీనికి తగిన మనం సతవులు వేసుకుంటే అయినా ఇంకా తీగ సాగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి బాగా.
ఓకే, ఇది రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు మన రక్షకు ఓన్లీ 1000 రూపాయల్లో మీకు పురుగు కంట్రోల్ అవుతుంది, mudatha కంట్రోల్ అవుతుంది, పూతలు వస్తున్నాయి, గ్రోత్ వస్తుంది, తర్వాత చిగుర్లు వస్తున్నాయి, అన్ని రకాలుగా దోమలకి అన్నిటికీ పనిచేస్తుంది.
అవులే.
ఒక 1000 రూపాయలతోటే మీకు 200 లీటర్ల నీటి కొట్టుకోవచ్చు. 200 లీటర్లు 8 పంపులు అంటే 8 25 కొడతారా వీళ్ళు?
20 సార్, 10 20 10 20.
20 20 లీటర్ల పంపులు 10 కొట్టుకోవచ్చు. 200 లీటర్లకి బిందాజు సరిపోద్ది ఈ రక్షక్ అనే ఒక బాటిల్, 1 లీటర్ ఇది.
ప్రతి రైతు కొట్టుకోవచ్చు. తర్వాత కూరగాయల వాళ్ళకి ఒక ముఖ్య ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మీకు ఇట్లా పిందెలైనప్పుడు మీరు దీనికి తగ్గట్టుగా సతవులు వదులుకోవాలి. మైక్రో ఫెర్టిలైజర్స్ ఉంటాయి కదా మీకు, మైక్రో న్యూట్రియంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు 13-0-45 ఒక రౌండ్ వదలాలి.
అవులే సార్.
దాని తర్వాత కాల్షియం నైట్రేట్ అట్లా అన్నీ వదులుకోవాలి. తర్వాత మీకు ఎక్కడన్నా పూతలు రాలిపోతున్నా, పిందెలు రాలిపోతున్నా బోరాన్ లోపం అని మీరు గమనించుకోవాలి.
అంతేలే.
బోరాన్ లోపం ఉంటేనే అవన్నీ రాలిపోతాయి. పిందెలైనప్పుడు ఎర్రంగా అయిపోయి రాలిపోతాయి.
అవులే.
అప్పుడు బోరాన్ లోపం ఉందని అర్థం చేసుకొని మీరు బోరాను ఎకరానికి డ్రిప్పులో వదిలే పని అయితేనేమో 2 కేజీలు ఎకరానికి, మామూలుగా పైన స్ప్రే చేసుకునే దానికైతేనేమో అర కేజీ స్ప్రే చేసుకోండి.
అవులే.
మామూలుగా బయట షాపులో వాళ్ళు పావు కేజీ కొట్టుకోమంటారు, కాలు కేజీ అంటారు. కాలు కేజీ సరిపోదు, అర కేజీ కొట్టుకోండి. బోరాన్ కొట్టుకుంటే ఇప్పుడు మనకు వచ్చిన పూతలు కానీ ఆ పిందెలు కానీ అన్నీ కూడా నిలబడతాయి.
అవులే.
లేదంటే ఊరకనే రాలిపోతుంటాయి. ఓకేనా? ఇప్పుడు వెంకట సుబ్బారెడ్డి గారు, మీకు ఈ మందుల గురించి తెలియదు, యూట్యూబ్లో చూసి మీరు తెప్పించుకున్నారు మన సురేష్ ద్వారా.
అవులే. అవును సార్.
కొట్టిన తర్వాత నీకు ఎలా అనిపించింది?
బాగా మంచిగా ఉండే సార్, మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి మేము
మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల రైతులందరికీ వాడుకోవచ్చు అని చెప్తావు నువ్వు?
చెప్తాం సార్, ఏం ఇబ్బంది లేదు, ఏం ఇబ్బంది లేదు, బాగుంది.
ఒక రైతులాగా నువ్వు ఆనందంగా ఉన్నావు, అలాగే తోటి రైతులు కూడా వాడుకుంటే బాగుంటుందని అనుకుంటున్నావా?
అవులే. బాగుంటుంది, ఎవరికైనా బాగుండాలనే కదా సార్. ఇప్పుడు మనం పోతాం, ఒకడు ఒక రకం ఇస్తాడు, ఇంకొకడు ఒక రకం ఇస్తాడు, ఎవరిది పని చేసేది ఏం లేదు.
అవును.
మనం డైరెక్ట్ కళ్ళారా చూసినాం, 2 సార్లు సురేష్ అన్న ద్వారా వచ్చి స్ప్రేయింగ్ చేసిండు, మనకు అన్ని విధాలు బాగుండాయని ఇంకొకరు చెప్తాను.
చేసినావు. అవును. అవును.
బాగలేనిది అయితే ఆయన ఇంతవరకు ఎందుకు వచ్చాడు సార్? ఏం లేదు.
ఇవాళ మన నికితా కిసాన్ సేవా కేంద్ర అంటే ఒక రిప్యూటెడ్ కంపెనీ అనమాట. ఇది 10 సంవత్సరాల నుంచి మనం రన్నింగ్ చేస్తున్నాము. ఏ రైతు దగ్గర పోయినా కూడా హ్యాపీగా ఉన్నారు. కొట్టుకున్న ఏ రైతు కూడా నష్టపోలేదు. ఈ మందులు వాడిన రైతు ఎవరు నష్టపోలేదు. మనం చెప్పింది చెప్పినట్టు వాడుకుంటే దిగుబడి ఖచ్చితంగా వచ్చింది. ఒకవేళ ఏదన్నా వాళ్ళకి వెసులుబాటు లేక ఏదన్నా కొట్టుకోవటం అటు ఇటుగా ఉన్నా కూడా మంచి దిగుబడులే వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. నష్టపోయిన దాఖలాలు ఎక్కడా లేవు ఇప్పుడు దాకా. ఓకే అన్న, ఇప్పుడు మీ ఊర్లో అందరికి కూడా ఈ మందులు వాడుకోమని చెప్పండి, మంచి దిగుబడులు వస్తాయి. మీరు అక్కడ షాపుల్లోకి పోయి అవన్నీ తీసుకొచ్చి పెట్టుబడులు ఎక్కువ పెట్టి తోటలు పాడు చేసుకొని రేపు వాళ్ళకి డబ్బులు కట్టలేక మనం ఇబ్బంది పడే పరిస్థితి తీసుకురావద్దు మీరు.
సర్లే సార్. అంతేలే సార్. అంతేలే సార్.
ఓకేనా? మంచిగా వాడుకోండి, మంచి దిగుబడులు వస్తాయి.
సరే.
Thank you. ఈ పైన చూడండి తీగలు ఎట్ట సాగినాయో చూడండి. ఈ మందు కొట్టిన తర్వాతే చూడండి ఎట్ట సాగినాయో తీగలు.
చిన్నగా.
కింద పాత ఆకులు చూడండి, ఇగో పాత ఆకులు మొత్తం ఎర్రంగా అయిపోయినాయి. పాతది ఇది మందు కొట్టక ముందు ఆకులు ఇవన్నీ ఎర్రంగా అయిపోయినాయి. ఇగో ఇప్పుడు పైన వచ్చే లేయర్ అంతా ఇది ఇప్పుడు కొట్టిన తర్వాత వచ్చింది ఈ లేయర్ అంతా.
అవులే.